అందరికీ నమస్కారం. నేను మీ MSR videos. మనం ఎదగకూడదు, వీడిని సమాజంలో డెవలప్ అవ్వకుండా చేసేయాలి అని సమాజం కానీ సాటి మనిషి కానీ ఎవరైనా సరే అనుకుంటే అది జరగదు. అలా మనకి గాతలు తీసేవాళ్ళు ఉంటే ఆ గాతలో వాళ్ళనే పడేసేటట్టు ఆ భగవంతుడు చేస్తాడు. ఎప్పుడు పైనుంచి చూస్తూనే ఉంటాడు. మనం ఎదగకూడదు, డెవలప్ అవ్వకూడదని సాటి మనిషి సమాజం అనుకున్నది మాత్రాన అది జరగదు. వీడిని ఎదగకూడదు, వీడిని తొక్కేయాలి అని ఆ భగవంతుడు అనుకుంటే జరుగుతుంది. మనకెప్పుడు భగవంతుడు సాయం చేస్తూనే ఉంటాడు. అవన్నీ మనసులో తీసేసి నీ పని నువ్వు చెయ్యి. ఆ తర్వాత ఆ భగవంతుడు నీకు తోడుగా ఉండి ముందుకు నడిపిస్తాడు. అందరికీ నమస్కారం.